U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Case విషయంలోనే శేఖర్ బాషా చాలా అంటే చాలా గట్టిగా కూడా మీతో పాటుగా మీరు ఎంత అగ్రెసివ్గా మీరు రాజ్ తరుణ్ కోసం మీరు పోరాడుతూ వచ్చారో అంతకంటే అగ్రెసివ్గా కూడా మీరు మీరు రాంగ్ స్టెప్ తీసుకున్నారు, మీరు రాంగ్ పర్సన్ అని కూడా శేఖర్ బాషా వాదించడం జరిగింది.
ఏంటిది?
తను ఇప్పుడు మరి బిగ్ బాస్లో ఉన్నారు. ఆ విషయం పైన కూడా మీరు ఏం చెప్పగలుగుతారు?
నన్ను నా ఇప్పుడు రాజ్ తరుణ్‌ది నాది ఒక ఇష్యూ తీసుకొని సోషల్ యాక్టివిస్ట్‌గా చేసి బిగ్ బాస్‌కెళ్ళాడు. అతను చేసిందంతా తప్పే. అతను అసలు మరి బ- ఇ- ఇది తప్పు, ఆహ్, మేము కలిసే లేము అని చూసినట్టు మాట్లాడేస్తాడు. ఎ- ఎవరైతే ఏం చెప్తున్నారో అవి తీసుకొచ్చి అప్పచెప్తున్నాడు తప్ప వాస్తవం అవాస్తవం కూడా ఆహ్, చూడట్లేదు అతను.
అంటే బిగ్ బాస్కి వెళ్ళడానికి ఫేమ్ కావాలనుకున్నాడా?
వెళ్ళడానికి ఇదంతా చేశాడు. బిగ్ బాస్కి వెళ్ళడానికి ఫేమ్ అని కాదు, బిగ్ బాస్ గెలవడానికి ఫేమ్ కావాలనుకున్నాడు. ఆర్మీ క్రియేట్ చేసుకోవాలనుకున్నాడు.
ఆర్మీ క్రియేట్ చేసుకోవాలనుకున్నాడు తను. ఇప్పుడు ఇంతగా మీరు ఫైట్ చేస్తున్నారు కదా రాజ్ తరుణ్ వైపు, మీ పెళ్లి గురించి కూడా మీ పేరెంట్స్కి తెలుసు, మీరు కల్ కలిసి ఉన్నది కూడా మీ పేరెంట్స్కి తెలుసు, అందరూ యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేశారు కూడా. మరి అలాంటిది ఇన్ని రోజులుగా గత రెండు నెలలుగా మీరు ఒంటరిగా పోరాటం చేస్తూ ఉన్నారు, ఒంటరిగా ఎక్కడికి వెళ్ళినా ఒంటరిగా వెళ్ళే ఫైట్ చేస్తున్నారు. మరి ఎందుకు మీ పేరెంట్స్ మీకు సపోర్ట్గా రావట్లేదు?
మా పేరెంట్స్ సపోర్ట్ ఉన్నారండి. నిన్న వెళ్ళిన దాంట్లో కూడా మా డాడీ వచ్చారు.
ఎక్కడికి? ముంబై వచ్చారా?
ముంబై. యాహ్! నేను మా డాడీ.
మీ డాడీతో కలిసి వెళ్ళారా?
యాహ్!
అంటే ఏమంటున్నారు మీ పేరెంట్స్, ఏమంటున్నారు?
పేరెంట్స్. ఆడపిల్ల తండ్రి అంటేనే ఒకలా ఆలోచిస్తారండి. అండ్ మా డాడీ ఇప్పటికి కూడా ఆహ్, నా రాజే అని అంటాడు. నాకెలా నా రాజో మా డాడీకి కూడా నా రాజే. నా రాజుదేం తప్పు లేదు, నా రాజు ఇలాంటోడు కాదు అని అంటున్నాడు. మరి మిగతా వాళ్ళందరికీ కూడా తెలుసు రాజు ఇలా కాదు అని. ఒక నిమిషం నిజంగా రాజుని మళ్ళీ ఆ ముంబై నుంచి, ఆ అమ్మాయి నుంచి అట్లీస్ట్ దూరం పెట్టి ఒక స్పేస్ అన్నది ఇస్తే ఖచ్చితంగా రాజుకి ఒక ఆలోచన అన్నది అయితే వచ్చి, ఎందుకంటే నిన్న మేము వెళ్ళినప్పుడు కూడా కాన్షియస్లో లేడు తను. అన్కాన్షియస్లో అట్లనే అంతే, కాన్షియస్లో లేడంటే ఆల్కహాల్లోనే ఉన్నాడు మొత్తం.
ఆల్కహాల్లో
నుంచోలేకపోతున్నాడు. ఇప్పుడు నిన్న మేమేం పడేయలేదు, మా డాడీ కూడా ఏం పడేయలేదు. తీసుకెళ్తానికి మా డాడీ చేస్తున్నాడు, నేను తోసాను. ఆల్రెడీ ఇక్కడ వాటర్ ఉన్నాయి, ఫ్లోర్ స్లిప్పరీ ఉండే, జారింది అంతే. కానీ కాకపోతే ఆల్కహాల్లో ఉన్నాడు, ఏంటి అని కూడా అర్థం కావట్లేదు మనిషికి, లాస్ట్ ఫీలింగ్లో ఉన్నాడు.
ఓకే. ఇప్పుడు అంటే ఇదంతా కూడా
రాజ్ తరుణ్కి అమ్మాయి మందు పెట్టిందండి, అదైతే కన్ఫర్మ్. అతనికి జుట్టు అంతా మీరు చూసే ఉంటారు, సిల్కీ హెయిర్ బాయ్, చాలా సినిమాల్లో కూడా సిల్కీ హెయిర్ అని టైటిల్ కూడా పెట్టారు దానికి. అంత బాగుండేది అతని హెయిర్. ఇప్పుడు ఇక్కడ ఈ ప్లేస్లోని బాల్డ్ హెడ్ వచ్చేసింది రాజ్కి విదిన్ త్రీ మంత్స్లో.
అంటే అంటే మందు పెట్టడం అంటే
సో మందు పెడితేనే అలా ఒకరు చెప్పిన మాట అలా వింటారు.
అంటే మాల్వి
ర- నిన్న లోపలికి వెళ్ళిపోంటే వెళ్ళిపోతున్నాడు కుక్క పిల్ల వెళ్ళిపోయినట్టు. That is not Raj. And hair చూసాను నేను, ఇక్కడంతా హెయిర్ పోయింది. మ్, ఏంటి అని అని ఆలోచిస్తుంటే నాకు నిజంగానే మందు పెట్టింది అని అయితే కన్ఫర్మ్ వచ్చింది.
మాల్వి మల్హోత్రా రాజ్ తరుణ్కి మందు పెట్టింది.
మాల్వి మల్హోత్రా రాస్తానికి మందు పెట్టింది, మందు పెట్టింది.
ఇంకొక విషయం ఏంటంటే మరి రాజ్ తరుణ్కి ఇప్పుడు చాలా ఫెయిల్యూర్స్ వస్తున్నాయి అన్ని.
అండ్ అమ్మాయి రూమ్లో నేను డ్రగ్ ప్యాకెట్ చూసానండి. నేను ఆ వీడియో చూసేది వెళ్ళేలోపు ఆ అమ్మాయి లోపలికి పంపించి రాజుతో తీపిచ్చిందో మరి ఆమె తీసిందో తెలీదు, వెళ్ళి డోర్ క్లోజ్ చేసి తీసేసింది.
డ్రగ్స్ ప్యాకెట్ డ్రగ్ ప్యాకెట్ చూసారు మీరు?
డ్రగ్ ప్యాకెట్ చూసాను నేను. అవును, చూసాను చూసాను.
చూసారా లేకపోతే అమ్మాయి పైన ఏదన్నా నిందలేద్దామని చెప్పేసి అవి క్రియేట్ చేస్తున్నారా?
లేదు, అది లేదు లేదు నేను లేదు లేదు, దానికి నాకు ఇంత ఫూలిష్గా చేయాల్సిన అవసరం అయితే లేదు. వాళ్ళలాగా నేను అసలు ఆడను. I'm not that kind of person.
Okay, ఇప్పుడు రాజ్ తరుణ్కి అన్ని కూడా
Yeah. దిండి పక్కన ప్యాకెట్ నోట్ రోల్ చేసి ఉంది, రెండు రోల్ చేసి చూసాను.
రెండు రోల్ చేస్తున్నాయి, అది మీరు చూసారు. ఓకే,
ఎందుకంటే మేము వస్తున్నాం అన్నది అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ వాళ్ళకి.
అంటే ఈ లెక్కన మరి రాజ్ తరుణ్ కూడా డ్రగ్స్ తీసుకుంటున్నాడు అనుకోవచ్చు.
తీసుకుంటున్నాడనే చెప్తానేమో, అంత సోయి లేకుండా ఉన్నాడు.
అంటే ఇదంతా కూడా మాల్వి మల్హోత్రా అలవాటు చేసిందా లేకపోతే ఇంతకు ముందు నుంచి కూడా రాజ్కి
వాళ్ళ చాట్ మీరు చూసే ఉండాలి చూసే ఉండాలి. అందులో చాట్ అంతలో సగం కూడా జాయింట్ రోల్ అయిందా, జాయింట్ గురించే మాట్లాడుతున్నారు, కొకెన్ గురించే మాట్లాడుతున్నారు.
అదే కొకెన్ గురించే మాట్లాడుతున్నారంటే?
ఉమ్, నేను నేను ఇప్పుడు Malvi Malhotra mode of transactions చూడండి, వాళ్ళ ట్రాన్సాక్షన్స్ ఎక్కడికి వెళ్తున్నాయి, మాల్వి మల్హోత్రా డ్రగ్స్ ఎక్కడి నుంచి తెప్పించుకుంటుంది, రాజ్ తరుణ్కి అలవాటు చేసిందా? దయచేసి రాజ్ ఇప్పుడు రేపు మా మా అసోసియేషన్ ఇందాక అక్కడ కట్టిన టాపిక్, రేపు రేపు నేను నెక్స్ట్ చేయబోయే థింగ్ మా అసోసియేషన్ ముందు కూర్చొని మేము దానికి సంబంధించిన పిల్లలమే, మమ్మల్ని కాపాడాల్సిన బాధ్యత లేదా మమ్మల్ని శిక్షించాల్సిన బాధ్యత అయినా ఇటే ఉంది, లేదా అందులో నుంచి తీసేయండి మా నా- నా రాజుని ఉద్యోగం చేస్తే లేదా కంపెనీలో కంపెనీలో చేస్తే దాని నుంచి తీసేయమని ఎలా అడుగుతానో, ఇప్పుడు ఇంకా రాజ్ తరుణ్ని మా అసోసియేషన్ నుంచి తీసేయండి అని అడుగుతాను, లేదా కాపాడండి.
ఓకే, ఇప్పుడు అదే అంటున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు నెక్స్ట్ రాజ్ తరుణ్ని మీ దా మీ దాకా రప్పించుకోవాలి అని అనుకుంటే నెక్స్ట్ మీరు తీసుకోబోయే స్టెప్ ఏంటి? ఎవరి హెల్ప్ కావాలనుకుంటున్నారు? ఏ ఏ విధంగా పోరాడదాం అనుకుంటున్నారు?
నాకు ఇప్పుడు ఈ టైంలో మా అసోసియేషన్ నుంచి హెల్ప్ కావాలండి. అండ్ ఆడవాళ్ళ నుంచి నాకు సపోర్ట్ కావాలి. నేను పడుతున్న ఈ బాధ మగవాళ్ళందరికీ నేను ఆ, తప్పుగా కనిపించవచ్చు, కానీ ఇంట్లో ఉన్న ప్రతి ఆడదానికి తెలుస్తుంది నొప్పి ఏంటి అని. నాకు నిజంగా ఆడవాళ్ళ సపోర్ట్ కావాలి నా రాజుని నేను వెనక్కి తెచ్చుకోవడానికి. ఏ రకమైన సపోర్ట్ వస్తుందో నాకైతే తెలీదు. రేపైతే నేను ఆ, మా అసోసియేషన్కి వెళ్ళి అక్కడైతే కూర్చొని ధర్నా చేయబోతున్నాను. పచ్చి మంచినీళ్ళు ముట్టను, ఫుడ్ తిన్ను, మరి ఎన్ని రోజులు బతకగలుగుతానో చూస్తాను. నా రాజు మళ్ళీ నన్ను అక్కడికి వచ్చి పద వెళ్దామని తీసుకెళ్లే వరకు నేను అక్కడి నుంచి కదలను.
ప్రాణమైనా వదులుతాను అక్కడ.
గట్టిగా నిర్ణయం తీసుకున్నట్టున్నారు.
ప్రాణం ఎక్కడే వదులుతాను.
ఓకే. మీరిప్పుడు అంటున్నారు కదా! మా అసోసియేషన్ మమ్మల్ని ఆదుకోవాలి అని చెప్పేసి మాకు సపోర్ట్‌గా నిలబడాలని ధర్నా చేస్తాను అంటున్నారక్కడ.
అవును. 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 అవును.
మీరే ఒక మాట అన్నారు ఇందాక. అంటే రాజ్ తరుణ్‌కి మీకు పెళ్లయినప్పుడు ఎవరైనా అంటే పెళ్లయిన తర్వాత మీ ఇంటికి ఎవరైనా ఇండస్ట్రీ వాళ్ళొచ్చారా అంటే రాజ్ తరుణ్ చేసిన ప్రతి సినిమా వాళ్ళు వచ్చారు అని చెప్పారు. అంటే మరి ఎందుకు చెప్పలేదు వాళ్ళు బయటికి అనంటే వాళ్ళకి రాజ్ ఇంపార్టెంట్ కదా అన్నారు.
అవును.
ఇప్పుడు కూడా రాజ్ ఇంపార్టెంట్ కదా! మీకెలా మా అసోసియేషన్ మరి ఆహ్, సపోర్ట్ చేస్తుంది?
పబ్లిక్‌లో నేను వాళ్ళని వాళ్ళని అడుగు నేను ఎవరిని సో ఇప్పుడు రాజ్ తరుణ్ ఫస్ట్ సినిమా తీసుకుంటే.